హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. ప్రజలారా దయచేసి వీడియోని లైక్ చేసి మీ సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. ఘనంగా ఏసీపీ నల్లబోల రమేష్ ఆ జన్మదిన వేడుకలు అన్నట్టు మనం చూసుకోవచ్చు. మన వరంగల్ వాయిస్ ఎడిటర్ గడ్డం కేశవమూర్తి అన్న గారు అని మరి మిత్రులు తనకి జన్మదిన వేడుకల సందర్భంగా ఆ కేక్ కటింగ్ చేపించి తనకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది ఇతర స్నేహితులతో కలిసి. సో ఈనాడు ఆ తన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. సో తన ఆత్మీయులు అయితేనేమి, సోదరులు అయితేనేమి, మిత్రులు అయితేనేమి ఆ తనకి మరెన్నో జన్మదిన వేడుకలు ఇదే విధంగా సంతోషంగా జరుపుకోవాలని చెప్పేసి ఆ శుభాకాంక్షలు తెలియజేయడం. సో వరంగల్ వాయిస్ దినపత్రిక తరఫున కూడా మరొకసారి తనకి ఆ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. తనకి అష్టైశ్వర్యాలు కలగాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి ఆ మన నల్లబోలు రమేష్ అన్న గారు ఇదే విధంగా మరెన్నో జన్మ వేడుకలు జరుపుకోవాలని చెప్పేసి ఆ కోరుకున్నాం. ఆ కాంగ్రెస్ తోనే అభివృద్ధి, ఆ వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన అన్నట్టు. కాంగ్రెస్ తోనే అభివృద్ధి అంటే ప్రజలు తప్పకుండా ఆ గ్రహిస్తారు, ఆ అన్ని చూస్తూనే ఉంటారు. కావ్య గారు, ఎంపీ గారు ఏదైతే ఈనాడు ఇచ్చినటువంటి హామీలు ఖచ్చితంగా అన్ని నెరవేర్చాలి. మీరు ఖచ్చితంగా ఆ విధంగా ముందుకెళ్ళాలి. ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని ఓట్లేసి గెలిపించినారు కాబట్టి ఆ ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి లీడర్గా మీకు మంచి పేరుంది కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా ముందుకెళ్లాల్సిందిగా మేము కోరుతున్నాం. విద్యుత్ కార్మికులకు కోటి ఆ ప్రమాద బీమా దేశ చరిత్రలోనే రికార్డ్. ఇందిరమ్మ ప్రభుత్వం ఆలోచనలకు అద్దం ఆ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మళ్ళీ అన్నట్టు చూసుకోవచ్చు. విద్యుత్ కార్మికులకు కోటి ప్రమాద బీమా అన్నట్టు ఇక మరి ఇస్తారా ఇయ్యరా ఉత్తమాటనైనా చూసుకోవాలి. ఇటువంటి ఎన్నో ముందుకు తీసుకొచ్చారు. ఇయ్యాలంటే మళ్ళీ కమిషన్లు కొట్టుకోబోతుంటారు. అంతా ఎరుకున్న సంగతి కదా. చూద్దాం ఎట్లయితుంది. ఎవరికన్నా ఏమన్నా జరిగినప్పుడు ఇస్తారా, ఆ వార్త ముంగటేసుకొని వస్తాం మేము. అందుబాటులోకి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణ పనులు వేగవంతంగా పూర్తి చేయాలి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు అన్నట్టు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో నిర్మాణ పనులు త్వరగా పూర్తి చేయాలన్నట్టు ఇక్కడ ముచ్చట. ఈ ఎట్లా ప్రజలకు ఎట్లా అందిస్తారో మరి వైద్య రంగాన్ని ఎట్లా పునరుద్ధరిస్తారో చూడాలి తెలంగాణ రాష్ట్రం. ఇంకా ఉస్మానియా హాస్పిటల్ ఎట్లుందో ఒకసారి పోయి చూడరు అధికారులు అంతా పోయి. ఆడ ప్రజలు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు డాక్టర్ లేక, ఆడ పర్యా పరిసరాలు ఎట్లుండే ఒకసారి కంపు వాసనలు వేస్తారు ఆడ చుట్టుముట్టు మొత్తం. బీరన్నకు లగ్న బోనం కనుల పండుగ పెద్ద పండుగ బోనం ఎత్తిన ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు అన్నట్టు చూసుకోవచ్చు. ఇక్కడ ఒక జేసీబీ పదిహేను ట్రాక్టర్లు మొరం చాటున గుప్త నిధుల వేట, అధికార ప్రతిపక్ష నాయకుల ములాఖాత్. నెంబర్ ప్లేట్ లేని ట్రాక్టర్లతో మొరం తరలింపు, అడ్డుకుంటే దాడులే, దిక్కున్న చోట చెప్పుకోండి అంటూ ఆ హుంకరింపు, ఆ బిక్కు బిక్కుమంటూ కాలం గడుపుతున్న స్థానికులు అన్నట్టు చూసుకోవచ్చు. గుప్త నిధుల ఆ తవ్వకాల్లో భాగంగా ఒక జేసీబీగా మూడు నాలుగు ట్రాక్టర్లు పెట్టేసి నెంబర్ ప్లేట్లు లేకుండా పని కానిస్తుంటారు అనమాట. ఎవరు వచ్చినా ఇక దాడులు చేస్తారు, కొడతారు, వాళ్ళని ఆడికెళ్ళి పంపించి ఇక చేసే కార్యక్రమాలు చేసుకుంటారు అనమాట. ఎవరు అడ్డుకునేది ఎవరు, అందరూ ఒకటైనాక అక్కడ అధికార ప్రతిపక్ష నాయకులంతా ములాఖాత్ అయ్యారు. మొరం చాటున గుప్త నిధుల వేటకు శ్రీకారం చుట్టారు. పర్వతగిరి మండల కేంద్రంలోని శివాలయం రోడ్డులో ఉన్న డంపింగ్ యార్డు పక్కనున్న ప్రభుత్వ భూమిని వారి అక్రమ దందాకు అడ్డాగా మార్చుకున్నారు. ఒక జేసీబీ పదిహేను ట్రాక్టర్లలో ఆ అడ్డు అదుపు లేకుండా మొరం తరలిస్తూ ఆ జేబులు నింపుకుంటున్నారు. ప్రభుత్వ భూమిలో మొరం తొలకం తప్పని తవ్వటం తప్పని తెలిసినప్పటికీ ఆ కాసుల కోసం కక్కుర్తి పడిన నాయకులు అంతా మా ఇష్టం అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. ఎవరైనా అడ్డుకునే ప్రయత్నం చేస్తే దాడులకు పాల్పడుతున్నారు. నీకు దిక్కున్న చోట చెప్పుకోండి అంటూ హుంకరిస్తున్నారు. అయితే స్థానికులు మాత్రం అది మొరం దందా కాదు, గుప్త నిధుల కోసం వేట అంటూ చెప్పుకుంటున్నారు. కాకతీయ రాజుల ఆనవాళ్లు ఆ మెండుగా ఉన్న పురాతన గ్రామం ఆ పర్వతగిరి. ప్రస్తుతం ఆ పర్వతగిరిలో ఆ శిథిలావస్థలో ఉన్న పురాతన ఆలయాలు మెండుగా ఉన్నాయని గతంలోనూ పలుమార్లు గుప్త నిధుల కోసం ఇక్కడే తవ్వకాలు జరిపారు. దీంతో అధికార ప్రతిపక్ష నేతలు కలిసి చేస్తున్నది గుప్త నిధుల వేట అంటూ స్థానికులు గుసగుసలు ఆడుకుంటారు. అది ఆడ జరిగేది మొరం దందా కాదు, ఆడ పాత ఆలయాలు ఉన్నాయి, అక్కడ గుప్త నిధులు ఉన్నాయి. సో అది తవ్వడానికే ఈనాడు ఈ దందా ముందుకు తీసుకొని వచ్చిందని ప్రజలు చెప్తారు. సో ఏదేమున్నా కానీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని ఈ యొక్క మట్టి మొరం దందా ఆపాలి. ఎందుకంటే ఇష్టానుసారంగా మొరం తవ్వకాలు జరపడం చట్టరీత్యా నేరం అది. సో దీన్ని చట్టరీత్యా వీరిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతాం. సో ఇక ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు వరంగల్ వాయిస్ మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.